Hi friends, welcome to S S O M N S Academy. Profit and loss సంబంధించి ఒక చిన్న ట్రిక్ చూద్దాం ఫ్రెండ్స్, ఒక చిన్న ప్రాబ్లం చూద్దాం. చూడండి, if a man buys X items for rupees Y, అంటే ఎక్స్ ఐటమ్స్ రూపీస్ వైకి కొన్నాడు. ఓకే, అండ్ అందులో నుంచి ఎక్స్లో నుంచి జెడ్ ఐటమ్స్ అనేది డబ్ల్యూ రూపీస్కి అమ్మాడు, Z items for rupees W. Then the gain or loss percent made by him, అతనికి లాభమా నష్టమా అని క్వశ్చన్ అడుగుతుంది. లాభమా నష్టమా అని క్వశ్చన్ అడుగుతుంది. ఇది ఫార్ములా ఫ్రెండ్స్. ఇట్లా ఇలాంటి క్వశ్చన్కు చూడండి గుర్తుపెట్టుకోవాలి. ఏం గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ formula X W by Z Y minus one into hundred percent. X W by Z Y minus one into hundred percent. ఇది క్వాంటిటీ. ఎక్స్ ఏంది ఇక్కడ క్వాంటిటీ, ఇక్కడ ఏందండి ఇది క్వాంటిటీ, ఇది ప్రైస్. చూడండి ప్రాబ్లం అర్థం చేసుకోండి. ఇది formula. A man buys X items అంటే quantity, so rupees Y items for rupees Y, Y కొన్నాడు. ఓకే, why రూపీస్కి ఎక్స్ ఐటమ్స్ కొన్నాడు. జెడ్ ఐటమ్స్ అనేటి ఇందులో నుంచి ఈ జెడ్ ఎక్స్లో నుంచి జెడ్ ఐటమ్స్ అనేటి డబ్ల్యూ అమ్మాడు, డబ్ల్యూ రూపీస్కి అమ్మాడు, డబ్ల్యూ రూపీస్కి అమ్మాడు. Then the gain or loss percent made by him అంటే అతనికి లాభమా నష్టమా అనేది కనుక్కోవాలంటే X W by Z Y minus వన్తోని minus one into hundred percent. X W by Z Y minus one into hundred percent ఈ ఫార్ములాతో చేస్తే మనకు ఆన్సర్ వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, చూడండి ఎక్స్ డబ్ల్యూ ఇక్కడ ఫార్ములా ఎట్లా వచ్చింది, ఇక్కడ ఇలా రాసుకున్న తర్వాత ఇట్లా ఎక్స్ డబ్ల్యూ మల్టిపుల్ చేయాలా, ఓకే జెడ్ వై మల్టిపుల్ చేయాలా, X W by Z Y minus one into hundred percent. Okay right, చూడండి ఒక ప్రాబ్లం చూద్దాం ఆ ఫార్ములా ప్రకారం. If six oranges six oranges are bought for rupees five, ఇక్కడ నేను రాస్తున్నా చూడండి క్వాంటిటీ, ఇక్కడ క్వాంటిటీ అనేది క్యూ అంటే క్వాంటిటీ, పి అంటే ప్రైస్. ఓకే, సో చూడండి six oranges are bought for rupees Y five sorry five రూపీస్కు six oranges కొన్నాడు and sold five at rupees six. And ఎందులోకి ఎన్ని అమ్మిండు, ఫైవ్ అమ్మిండు. ఎందుకు అమ్మిండు, సిక్స్ రూపీస్కి అమ్మిండు, సిక్స్ రూపీస్కి అమ్మిండు. So what is the gain or loss percent, లాభమా నష్టమా, లాభం వచ్చిందా నష్టం వచ్చిందా, ఆ దాని యొక్క పర్సంటేజ్ కనుక్కోమంటు. అర్థమవుతుందో, దాని యొక్క పర్సంటేజ్ కనుక్కోమంటుండు. చూడండి ఎక్స్ డబ్ల్యూ, మనం ఇంతకుముందు ఇది ఎక్స్ అనుకున్నాం కదా, ఇది ఎక్స్ ఇది డబ్ల్యూ అనుకున్నాం, సారీ ఎక్స్ ఇది ఇది వై అనుకున్నాం, ఎక్స్ వై ఇక్కడ జెడ్ డబ్ల్యూ. ఎక్స్ డబ్ల్యూ అంటే six six thirty six. Just ఈ ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేయండి, సిక్స్ సిక్స్ థర్టీ సిక్స్. చూడండి six six thirty six by Z Y, చూడండి five five twenty five minus one into hundred, minus one into hundred. Okay చూడండి ఎల్సిఎం తీసుకోండి ఇక్కడ thirty six minus twenty five one twenty five by twenty five into hundred. Okay Twenty five one జా twenty five, twenty five four జా hundred. Thirty six minus twenty five ఎంత అండి? Thirty six minus twenty five eleven. So eleven into forty sorry eleven into four is equal forty four percent. ఎంత వస్తుంది answer? So forty four percent is the answer అండి. ఇది లాభమా నష్టమా? ఫార్టీ ఫోర్ పర్సెంట్ అనేది లాభమా నష్టం అంటే ఇది ప్రాఫిట్. ఓకే, నెగటివ్ రాలే కదా, నెగటివ్ వస్తే లాస్. ఇది మనకు పాజిటివ్ వచ్చింది కదా, ప్లస్ సింబల్ వచ్చింది కాబట్టి ఇది మనకి ఇది ప్రాఫిట్. ఎంత వచ్చింది? ఫార్టీ ఫోర్ పర్సెంట్ ప్రాఫిట్ వచ్చిందండి. ఓకే, thank you. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.